నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీకు ప్రపంచంలోనే మొట్టమొదటి పంచలోహ విగ్రహము చూపిస్తాను. ఈ విగ్రహము తొంభై అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించటానికి నూట ఎనభై ఐదు అడుగుల ఎత్తు శిఖరము ఉన్న ఆలయాన్ని నిర్మించారు. ఈ విగ్రహము నలభై నాలుగు టన్నుల బరువు ఉంటుంది. ఏ ఆధారము లేకుండా రెండు కాళ్ల మీద నిలబడి ఉంటుంది. బంగారము, వెండి, రాగి, ఇత్తడి, కంచుతో తయారు చేయబడినది. ఇది ఎక్కడ అంటే శ్రీ వాసవీమాత జన్మస్థలము మరియు ఆమె ఆత్మార్పణం చేసుకున్న పుణ్యస్థలము పెనుగొండ గ్రామము. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ అనే గ్రామంలో ఉంటుంది. తణుకు పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే భీమవరం పట్టణానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భీమవరము రాజమండ్రి రహదారిలో రోడ్డు ప్రక్కనే ఉంటుంది. ఆలయంలో లోపల పంచలోహ విగ్రహము ఉంటుంది. బయట ఆవరణలో వాసవిమాత పెద్ద సిమెంట్ విగ్రహము ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో మహోన్నతమైన విగ్రహం అమ్మవారు ఎంతో రమణీయంగా దర్శనమిస్తారు. నిత్య పూజలు చేయటానికి మరకత విగ్రహము ఉంటుంది. ఆ విగ్రహానికి త్రికాలార్చనలు జరుపుతారు. నేను దసరా నవరాత్రులలో వెళ్ళాను. దసరా ఉత్సవాల సందర్భంగా అమ్మవారి పాదాల చెంత బొమ్మల కొలువు ఏర్పాటు చేసినారు. బొమ్మల కొలువులో రకరకాల దేవతామూర్తులు ప్రతిమలు ఎంతో చూడముచ్చటగా అమర్చినారు. ఇది నూట ఎనభై ఐదు అడుగుల ఎత్తైన వాసవి ఋషిగోత్ర మందిరము. నూట రెండు ఋషిగోత్ర స్తంభాలు కలిగిన ఒక ప్రసిద్ధ ఆలయము పెనుగొండ క్షేత్రం. పెనుగొండ క్షేత్రాన్ని అభివృద్ధి చేయటానికి అఖిల భారత శ్రీ వాసవి పెనుగొండ ఆలయ ట్రస్టు ఏర్పాటు చేయబడింది. దీనిని వైశ్యుల కాశీగా అభివర్ణిస్తారు. ఆర్యవైశ్యుల ఆడబడుచు వారి కులదేవత. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు దేవస్థానం వారి వసతి గృహాలు అందుబాటులో ఉంటాయి. అలాగే ప్రతిరోజు వాసవి ట్రస్ట్ ద్వారా భక్తులకు నిత్యాన్నదానము ఏర్పాటు చేశారు. అలాగే ఆలయ ప్రాంగణంలో ఒక శివాలయము ఉంటుంది. దానిలో మధ్యలో నగరేశ్వర స్వామివారు, చుట్టూ ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించినారు. మనం స్వయంగా మన చేత్తో ద్వాదశ జ్యోతిర్లింగాలకు అభిషేకం చేసుకోవచ్చును.
అక్కడే డ్రమ్స్తో వాటర్ ఏర్పాటు చేసినారు. అలాగే సువర్ణ అద్దాల మండపము ఉంటుంది. దానిని వీక్షించటానికి పది రూపాయల టికెట్ తీసుకోవాలి. లోపల చాలా సుందరంగా ఉంటుంది. అమ్మవారు ఎంతో అందముగా కనిపిస్తారు. అలాగే రకరకాల రంగు రంగుల లైట్ల కాంతులతో అద్దాల మండపాన్ని చూపిస్తారు. అమ్మవారు అగ్నిగుండంలో ఆహుతి అయిన దృశ్యము కూడా చూడవచ్చు. పెనుగొండ క్షేత్రానికి వెళితే తప్పకుండా అద్దాల మండపాన్ని దర్శించండి. ఒక మధురానుభూతి మిగులుతుంది. వాసవి ఋషిగోత్ర సువర్ణ మందిరములో అమ్మవారితో పాటు ఆత్మార్పణం చేసుకున్న నూట రెండు మంది దంపతుల విగ్రహాలు, వారి గోత్రనామాలు వివిధ భాషలలో వివరంగా రాశారు. ఎందుకంటే వైశ్యులు వైశ్యులు వివిధ రాష్ట్రాల నుంచి అమ్మవారిని దర్శించటానికి వస్తారు. అలాగే ఆలయ ప్రాంగణంలో హోమశాల ఉంటుంది. అక్కడ హోమాలు నిర్వహిస్తారు. అలాగే అష్టభుజ బ్రహ్మ పుష్కరిణి కూడా ఉంటుంది. అలాగే ఒక పెద్ద పూర్ణకుంభము దర్శనమిస్తుంది. అలాగే అమ్మవారి ఆహుతి మండపము, నవగ్రహ మండపము దర్శనమిస్తాయి.
చీరలు అమ్ముతున్నారా? ఇది పైన తినోట్ల రాధని తీసుకున్నా.
వాసవి అమ్మవారి తొంభై అడుగుల విగ్రహం పక్కన ఒక వెండి రథము దగదగ మెరిసిపోతూ దర్శనమిస్తుంది.
తీసి
అక్కడ చిన్న బుక్ స్టాల్ కూడా ఏర్పాటు చేసినారు. వాసవి అమ్మవారి చరిత్ర, పురాణాలు మొదలైనవి పుస్తకాలు విక్రయిస్తున్నారు. అమ్మవారి అద్దాల మండపము, నగరేశ్వర స్వామి, ద్వాదశ జ్యోతిర్లింగాలు నెక్స్ట్ వీడియోలో చూపిస్తూ అమ్మవారిని ఇక్కడ ఎందుకు అంత పెద్ద విగ్రహం పెట్టారో వివరిస్తాను. అలాగే అమ్మవారు జీవిత చరిత్ర కూడా చెబుతాను. ఈ ఆలయాన్ని దర్శించినప్పుడు ఒక అలౌకిక ఆనందానికి గురి అవుతాము. ఇది భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. అమ్మవారు ఆది పరాశక్తి అవతారము. శ్రీమాత్రే నమః. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.
రెండు మూడేళ్ళు కాదు, ఐదేళ్ళు పైన అయింది. ఇంక ఇదే స్టార్టింగ్ అవ్వను. వాళ్ళు లైట్లు వేయాలేమో.
అమ్మ, వాటర్ గ్లాస్ ఇవ్వండి. దర్శనానికి వచ్చిన వాళ్ళు టిఫిన్ లేదమ్మా. అమ్మ, మీరెవరు?
భీమవరం అండి.
దేని గురించి వచ్చారు? దర్శనానికి వచ్చారా?
దర్శనానికి వచ్చాం.
టిఫిన్ సిస్టమ్ లేదండి, అయిపోయింది. రూమ్లో ఉన్న వాళ్ళకే టిఫిన్. సార్, ఒక ఐదు నిమిషాలు కూర్చోండి సార్, కొంచెం హడావిడి హడావిడి హడావిడిగా ఉంది. మంచి గ్లాస్ తీయండి అమ్మా.
సర్లే, వెళ్ళిపోతుందా?
పర్వాలేదులే.
మీరు కూడా ఉంచండి, వెనక్కుండు, వేడిగా ఉంది. ఏంటి మరమరాల్లాగా ఉన్నాయి అందులో వేసినవి?
ఇయ్యని మన పేలాలు వడ్లేస్తే వేలాలు అవుతాయి, అవి పేలు పైకి వస్తాయి.
పేలాలా?
వడ్లేస్తారు, అవి పేలు.
ఉమ్, పేలి పైకి వచ్చినాయా?
అగ్గిదేవుడి నుంచి మనకు అన్నీ వస్తాయండి.
అసలు.
సిరి సంపదలు ఇవ్వాలంటే అగ్గిదేవుడిని.